ఒక వ్యక్తి జంతు ప్రదర్శనశాల జూను స్థాపించాడు. లోపలికి వెళ్లి చూడటానికి టికెట్ ధర మూడు వందల రూపాయలు పెట్టాడు. కానీ ఎవరు అక్కడికి వెళ్ళలేదు. అతను దానిని రెండు వందల రూపాయలు తగ్గించాడు. అయినా ఒక్కరు కూడా రాలేదు. అప్పుడు అతను టికెట్ ధర పది రూపాయలకి తగ్గించాడు. కానీ ఇప్పటికీ ప్రజలు రాలేదు. చివరిగా అతను ప్రవేశం ఆ యొక్క జూ సందర్శన ఉచితం అని చెప్పిన వెంటనే జూ ప్రజలతో నిండిపోయింది. తర్వాత అతను నిశ్శబ్దంగా జూ గేట్ కి తాళం వేసి సింహాలను విడిచిపెట్టి బయటికి వెళ్ళటానికి గేట్లు తెరవటానికి ఐదు వందల రూపాయలు చేశాడు. అప్పుడు అందరూ భయపడి అందరూ డబ్బులు ఇచ్చారు. నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలిసినా? మన జీవితంలో చౌకైన లేదా ఉచిత ఆఫర్ల పట్ల జాగ్రత్త వహించండి. అవి భయంకరంగా ఉంటాయి. హవ్వ దగ్గరికి వచ్చిన సాతాను ఈ పండు తింటే మీరు దేవదూతల వలె అవుతారని మోసపు మాటలు చెప్పాడు. మానవులందరూ మరణ పాత్రలుగా మారారు. కానీ ఆ దేవుడే మరణం, నరకం మానవుడు అనుభవించడం బహు భయంకరమని నరకం నుండి బయటపడే పూర్తి ధరను తన ప్రాణం ఇచ్చి దేవుడే చెల్లించారు. ఇప్పుడు మనం చేయవలసింది పాపం నుండి బయటికి రావాలి. పరిశుద్ధతే మనకు కావాలి. అట్టి దేవుని కృప నిరంతరం మనకు తోడైను గాక. ఆమేన్.